హలో, అస్సలం అలైకుం, నమస్తే అందరికీ. ఈరోజు మనం ఉమెన్ గురించి చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుతున్నాం. ఇది స్పెషల్లీ ఫర్టిలిటీ గురించి. మనం ఎప్పుడు ట్రై చేస్తామో అప్పుడు కొన్ని ఇష్యూస్ వస్తాయి. దాంట్లో వచ్చే ఇష్యూస్లో ఇది చాలా పెద్ద issue, that is fallopian tube blockage. So రిపోర్ట్స్లో వస్తుంది ట్యూబల్ బ్లాకేజ్ అండ్ మీరు డాక్టర్ దగ్గర వెళ్తారు. డాక్టర్ హెచ్ఎస్జి చూసిన తర్వాత మీకు చెప్తారు that tube block ఉంది, మీ దగ్గర ఒక్కటే ఒక్క మార్గం ఉంది, that is ఐవీఎఫ్కి వెళ్ళండి. కొన్ని డాక్టర్స్ మీకు లాప్రోస్కోపీ కూడా సజెస్ట్ చేయవచ్చు, బట్ దాంట్లో రిజల్ట్స్ చాలా తక్కువ ఉంది. మోస్ట్ డాక్టర్స్ మీకు చెప్తారు మీరు ఐవీఎఫ్కే వెళ్ళండి. ఆ వర్డ్ ఐవీఎఫ్ విన్న తర్వాత మనకి షాక్ వస్తుంది దట్ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఎట్లా చేయాలి, ఐవీఎఫ్ యాక్చువల్లీ సక్సెస్ అవుతుందా చేస్తే కూడా అవ్వదా, అది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. బట్ ఫ్రెండ్స్, ఇది ఎండ్ కాదు, మీకు ఇంకా ఒక ఆప్షన్ ఉంది. ఆ option actually is a natural option. So stay tune, last వరకు ఖచ్చితంగా చూడండి ఈ వీడియోని, మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో సింపుల్ థింగ్ మనం అర్థం చేసుకుందాం. ఫెలోపియన్ ట్యూబ్ అంటే మన ఓవరీస్కి యూట్రస్కి మధ్యలో స్పేస్ ఉంటుంది కదా, వే ఉంటుంది కదా, అది దానికి ఫెలోపియన్ ట్యూబ్ అంటారు. సో అది ఇంపార్టెంట్ ఎందుకు, దాని రోల్ ఏముంటుందంటే అది ఏం చేస్తుంది, మీ ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అవుతుంది కదా అది, అండ్ ఇక్కడ నుంచి సర్విక్స్ నుంచి యూట్రస్ నుంచి స్పర్మ్ పోతుంది. ఈ రెండు ఎక్కడ కలుస్తారంటే అది ఫెలోపియన్ ట్యూబ్లో కలుస్తారు. సో ఇది కలిసిన తర్వాత ఈ రెండు కలిపి యూట్రస్లో వచ్చి గ్రో అవుతుంది. అప్పుడు మీ బేబీ నైన్ మంత్స్ వరకు గ్రో అయ్యేది యూట్రస్లో. సో అది చాలా మంచిగా ఉండాలి. ఒకవేళ అది బ్లాక్ అయిపోతే ఈ ఎగ్ రిలీజ్ అయినా అండ్ ఇది స్పర్మ్ వెళ్ళినా కూడా ఇద్దరు మీట్ అవ్వలేరు. సో దానివల్ల కన్సెప్షన్ అవ్వదు. So is it possible that without surgery, without I V F ఇది ఓపెన్ అవ్వచ్చు? The answer is yes. So ముందు మనం అర్థం చేసుకుందాం ఎందుకు బ్లాకేజ్ అవుతుంది, అండ్ దాని తర్వాత మనం అర్థం చేసుకోవచ్చు దట్ ఎట్లా మనం సాల్వ్ చేసుకోవచ్చు. So first point is pelvic inflammatory disease. First important thing ఏంటంటే ఇన్ఫ్లమేషన్ వచ్చేస్తుంది, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ అంటారు. ఇన్ఫ్లమేషన్ అంటే మీ ట్యూబ్ ఇట్లా ఉంటుంది, ఇన్ని స్పేస్ ఉంటుంది, ఇంత చిన్న స్పేస్ ఉంటుంది, ఇక్కడ స్వెల్లింగ్ ఇక్కడ స్వెల్లింగ్ వచ్చేస్తే ఏమవుతుంది, మీకే ఇక్కడ బ్లాకేజ్ అవ్వచ్చు. సో నెంబర్ టూ అది సర్జరీస్, ప్రీవియస్ సర్జరీస్ ఏమైనా జరిగిందా దానివల్ల కూడా బ్లాకేజెస్ అవ్వచ్చు. నెంబర్ త్రీ ఎండోమెట్రియోసిస్ కావచ్చు, ఎండోమెట్రియోసిస్ వల్ల కూడా బ్లాకేజెస్ రావచ్చు because of extra growth, అది బ్లడ్ క్లాట్స్ అలాంటిది సిస్ట్ వల్ల కూడా బ్లాకేజెస్ రావచ్చు. ఫోర్త్ ఇంపార్టెంట్ థింగ్ is బాడీలో ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఇన్ఫెక్షన్ వల్ల కూడా బ్లాకేజెస్ వస్తాయి. సో ఇవన్నీ problems is it not solvable? అన్నీ సాల్వ్ చేయవచ్చు మనం ఒక్కసారి మనం సీరియస్గా వర్క్ చేస్తే.
Right? So all these things మనం రూట్ కాజ్కి వెళ్ళి ఎందుకు జరుగుతుంది బాడీలో అని కనుక్కొని దానిపైన మనం వర్క్ చేస్తే మనం ఈ ప్రాబ్లమ్స్ని రివర్స్ చేయవచ్చు. సో నెక్స్ట్ చూద్దాం దట్ ఎట్లా చేయవచ్చు. నెంబర్ వన్ థింగ్ is బాడీలో ఉన్న టాక్సిన్స్ని మనం రిమూవ్ చేయాలా. మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ ఎప్పుడు ఉంటాయో అప్పుడు వరకు మీ బాడీలో ఇన్ఫ్లమేషన్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో డీటాక్సిఫై చేయాలి బాడీని. టాక్సిన్స్ బయట వస్తేనే మీ బాడీ హీల్ స్టార్ట్ చేస్తుంది. నెంబర్ టూ ఇంపార్టెంట్ థింగ్, మీరు ఏం తీసుకుంటున్నారు దాన్ని చక్కగా చూడాలి. That is food as medicine. ఆ ఫుడ్ని మనం చక్కగా చేయకపోతే మన ప్రాబ్లం వెళ్ళదు. మనం ఇన్ఫ్లమేటరీ ఫుడ్ తీసుకునో తీసుకునే ఉంటాం. అప్పుడు మేము ఏం అనుకుంటామంటే మా బాడీలో ఇన్ఫ్లమేషన్ వెళ్ళిపోవాలా. అది ఎట్లా అవుతుంది? ఫస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ని ఇంక్లూడ్ చేయాలి అండ్ ప్రో ఇన్ఫ్లమేటరీ ఫుడ్ని తీసి బయట పెట్టాలి. మూడోది స్ట్రెస్ మేనేజ్ చేయాలి. స్ట్రెస్ మనం మేనేజ్ చేయకపోతే మా బాడీలో హీలింగ్ జరగదు. సో బాడీ ఏమవుతుందంటే హీలింగ్ ప్రాసెస్లోనే వెళ్ళదు, ఎందుకంటే బాడీ స్ట్రెస్లో ఉంది. స్ట్రెస్లో ఉన్నప్పుడు బాడీ హీలింగ్ చేయదు. నెంబర్ ఫోర్త్ is మంచి థెరపీస్ చేసుకోవాలా. లైక్ క్యాస్టర్ ఆయిల్తో మన పెల్విక్ రీజన్కి మంచి మసాజ్ చేసుకోవాలా అండ్ దానికి హీట్ అప్లై చేయాలా. ఈ థెరపీ చాలా ఇంప్రూవ్ చేస్తుంది బ్లడ్ ఫ్లోని మీ లోవర్ అబ్డామన్ దగ్గర. Next fifth important thing is physical activity, movements ఉండాలి బాడీకి, రైట్? పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ చేయవచ్చు మీరు, లేకపోతే వాకింగ్ చేయవచ్చు, స్విమ్మింగ్ చేయవచ్చు. ఏదన్నా మీకు ఏం నచ్చితే ఆ యాక్టివిటీస్ మీరు డైలీ యాక్టివిటీస్లో ఇంక్లూడ్ చేయండి థర్టీ మినిట్స్ కోసం. Next important thing is patience and consistency. మీరు పేషెంట్ ఉండాలా. ఓవర్ నైట్ జరిగే పని కాదు ఇది. ఇప్పుడే ప్రాబ్లం వచ్చింది ఇప్పుడే సాల్వ్ అయిపోవాలంటే జరగదు. కన్సిస్టెంట్లీ మీరు చేస్తూ ఉండాలా, ఈ స్టెప్స్ని ప్రాపర్గా ఫాలో చేస్తూ ఉండాలా. అప్పుడు ఏం జరుగుతుంది అంటే బాడీలో హీలింగ్ జరుగుతుంది. అప్పుడు మీ ట్యూబ్స్లో ఇన్ఫ్లమేషన్ ఉంటే, మీ ట్యూబ్స్లో ఇన్ఫెక్షన్స్ ఉంటే ఇవన్నిటిని మనం సాల్వ్ చేయవచ్చు. Before going to I V F, I V F is the last option, right? అది ఫస్ట్ ఆప్షన్ కాదు. దేనికన్నా మనం ఫస్ట్ ట్రై చేయాలా న్యాచురల్గా మా బాడీ హీలింగ్ చేసుకుని, ఒకవేళ అవ్వకపోతే లాస్ట్ ఆప్షన్ ఉంది కదా మీ దగ్గర, అక్కడ వెళ్ళొచ్చు. బట్ ఫస్ట్ మీ బాడీ పైన వర్క్ చేయండి ప్లీజ్. సో ఒక రియల్ స్టోరీ పైన వస్తాం. మా దగ్గర ఒక పేషెంట్ వచ్చారు. ఆ పేషెంట్ సౌదీ అరేబియా నుంచి. అండ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ క్వశ్చన్స్ అడిగారు ఏంటంటే, మాకి త్రీ ఇయర్స్ నుంచి ట్యూబ్ బ్లాకేజ్ ఉంది అండ్ డాక్టర్స్ చెప్తున్నారు ఐవీఎఫ్కి వెళ్ళండి, మేము రెండుసారి ఐవీఎఫ్ చేసుకున్నాము, అది కూడా ఫెయిల్ అయింది. నేను ఒక్కటే క్వశ్చన్ అడిగిన దట్ మీరు బాడీలో ఒక్క ప్లేస్లో ఇన్ఫ్లమేషన్ ఉంది, ప్రాబ్లం ఉంది అండ్ మీరు దాని పక్కనే యూట్రస్ దగ్గర ఇంప్లాంటేషన్ చేశారు. ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఇంప్లాంటేషన్ చేశారు. ఎట్లా అనుకుంటున్నారు నైన్ మంత్స్ ఇక్కడ బేబీ గ్రో అవుతుందని, రైట్? సో వాళ్ళు అర్థమైంది అండ్ మా ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. సెవెంటీ ఫోర్ డేస్లో వాళ్ళు కన్సీవ్ అయ్యారు. సో ఇలాంటిది చాలా ఫెలోపియన్ ట్యూబ్ పేషెంట్స్ని మేము హెల్ప్ చేశాము. న్యాచురల్గా మీ బాడీ హీల్ చేయవచ్చు, ఖచ్చితంగా చేస్తుంది. మీరు చక్కగా గైడెన్స్ కింద వర్క్ చేస్తే ఇది పాసిబుల్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఫెలోపియన్ ట్యూబ్ బ్లాకేజ్ అంటే ఒక ప్రాబ్లం కాదు, అది ఒక సమస్య కాదు పెద్దది, దట్ మీరు ఓన్లీ IVF ఆప్షనే చూసుకోవాలని. ఖచ్చితంగా మనం మా బాడీని హీల్ చేసి కూడా దీన్ని రివర్స్ చేయవచ్చు. మిరాకల్స్ do happen, అది మీకు కూడా జరగచ్చు. If you like this video, subscribe చేయండి, అందరికీ పంపించండి. ఎవరు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు ఒక్కసారి మా కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడండి. మీకు మంచిగా కనిపిస్తే ఖచ్చితంగా మీరు ఈ జర్నీని స్టార్ట్ చేయవచ్చు న్యాచురల్ కన్సెప్షన్కి. Thanks for watching this video. Wish you a good health.